అయ్యా
ఎవరు బిడ్డ, ఎవర్రా ఎవర్రా?
అయ్యా నన్ను ఏర్పాటు చేస్తలేవా?
పంచంగం అడుక్కుంటానికి వచ్చావా బిడ్డ? నీ గ్రహచారం చూసి నీ పరిస్థితి ఏందో చెప్పన్నంటే పంచాంగముల నూట పదహారు రూపాయలు సంభావన పెట్టుకోవాలి. మరి గృహప్రవేశానికి ఐదు వేల పదహారులు, గర్భధానానికి రెండు వేల పదహారులు, సత్యనారాయణ వ్రతానికి మూడు వేల పదహారులు, పెళ్లి చేసినట్టయితే ఇరవై వేల పదహారులు, తద్దినం పెడితే ముప్పై వేల పదహారులు.
దీనికే ఎక్కువనా అయ్యా?
ఆకలి కరుపులు ఎక్కువ, తద్దినానికి కూరలు ఎక్కువ. రప్రష్టుడు నీకేం తెలుసు నాయన?
అయ్యా నేను అందుకు రాలే,
ఏమిటి,
నేను అందుకు రాలేదు.
ఎందుకు వచ్చావు?
అయ్యా పౌడంప నగరం వేలేడు పౌడంపు మహారాజు వాళ్ళ భార్య ముత్యాలగన్నే అయ్యా అల్లకు బిడ్డ పుట్టింది పేరు పెట్టాలన్నట తీసుకొని రమ్మన్నాడయ్యా.
ఓ అర్థమైంది, ఈ ముక్క చెప్పుటానికి అంతగానం మొత్తుకుంటావేంట్రా నాయన? అర్థమైంది, అన్ని సిద్ధం చేసుకున్నారా?
ఏంటి అయ్యా?
ఎనిమిది నంబర్ చెప్పులు, ఒక శత్తిరి, మూడు గ్లాసులు, మూడు పంచలు, ఒక స్వర్గపాస్త్ర రావిశంబు, వింటున్నావా?
వింటాను వింటాను.
ఓ స్వీట్ డబ్బా, నువ్వులు, ఫోటోకు పూలదండ, ఇవన్నీ తయారు చేశారా?
ఇవన్నీ ఎవలకు?
మీ నాన్నగారిది శార్థమేమో.
గండం గంగల ఓను తయారు చేసుకున్నావా తయారు చేసుకున్నావా అంటే మరి ఎవరికో కావచ్చా నేను అనుకుంటున్నా. అయ్యా మా అయ్య కాదే, మా అయ్యని చంపినావా బాంచను కాదయ్యా. పౌడంపు నగరం వేలేటి పౌడంపు మహారాజు వాళ్ళ భార్య ముత్యాల కానీ వాళ్ళకి బిడ్డ పుట్టింది తీసుకొని రమ్మన్నారయ్యా.
అర్థమైంది నాయన. అయితే మీ అమ్మది నాన్నది రెండొక్కనాడు తద్దినం పెట్టమంటున్నావా ప్రశ్నుడా?
నేను కర్వమై వచ్చిందా అయ్యా, నా అవ్వని చంపినావు, నా అయ్యని చంపినావు బాంచను కాదు కాదు
కాస్త నిదానంగా చెప్పు నాయన.
అయ్యా. ఇగో పౌడంపు మహారాజుకు బిడ్డ పుట్టింది పేరు పెట్టాలన్నట్టు తీసుకొని రమ్మన్నారు.
ఓహో, ఈ ముక్క చెప్పుటానికి బాధపడుతున్నావా? బాధపడకు బిడ్డ. అయితే నీ పెళ్ళం పక్కింటోంతో లేచిపోయి పదిహేను రోజులైతుంది. మరి ఏ దిశలో ఉందో శాస్త్రంలో అఘోరించమంటున్నావట్రా?
మొత్తం రకాంచెలు మొదలు పెడితే మూలవాసానికి వచ్చినావు అయ్యా. నా అవ్వని చంపినావు, నా అయ్యని చంపినావు, ఆఖరికి నా పెళ్ళాన్ని కూడా పక్కింటి వస్తారు పంపిస్తాను.
ఓసే వెంకాయమ్మ, బాధపడకు.
ఏమండోయ్?
అవే నా దగ్గర పెళ్లి కాని పిల్లల ఫోటోలు ఉన్నాయి.
అరే మల్లయ్య,
నీకు నచ్చిన ఫోటో సెలెక్ట్ చేసుకొని ఆయన నీకు తప్పనిసరిగా ఈ సంక్రాంతి వెళ్ళాక మళ్ళా పునర్వివాహం చేస్తా. రెండో పెళ్లి ఇరవై వేల సంభావన ఇచ్చుకో.
నా పెళ్ళో వంతులు పోవాలి, మళ్ళీ నువ్వు ఫోటో చూపెడితే మళ్ళీ నువ్వు పెళ్లి చేస్తే నీకు ఇరవై వేల రూపాయలు ఇచ్చురా.
ఇరవై వేల పదహారులు సంభావన నాయన.
అయ్యా నీ బాధ్యను నేను కాదు.
ఓరి మల్లయ్య, ఇట్రా రా, దగ్గరికి రా,
ఏమిటో అంటాడే మడి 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 దూరం దూరం జ్యేష్ఠముండ కొడుక, పాడుముండ కొడుక, కూష్మాండం నోట్ల ముక్త బ్రహ్మాండం బ్రద్దలైపోవాలి ఏమనుకుంటున్నావు? ఇక్కడ అగ్గి తలుగువాను.
ఇట్రా. ఆయనకు స్పీకర్ కక్కలేదురా, వంగరా వంగు ఇంకా.
ఎక్క ఉన్నది ఇంకేది గిడు స్పీకర్లు.
చెప్పు ఇప్పుడు.
అయ్యా అయ్యా ఇగో పౌడప్పు నగరం పౌడప్పు మహారాజు వాళ్ళ భార్య ముత్యాల గంజి వాళ్ళకు బిడ్డ పుట్టిందయ్యా.
శుభం నాయన శుభం.
నచ్చిందా?
పిచ్చివాడా, ఈ ముక్క చెప్పడానికి బాధపడుతున్నావా? పగడంపు నగరమేల పగడంపు మారాజు వార్య ముత్యాల గన్యకు అమ్మాయి జన్మించింది. ఆ పిల్లకు నామకరణం చేయడానికి రమ్మన్నారా?
ఆ రమ్మన్నారు.
వెళ్ళిపోదాము పమ్మాని గానాడి దినం లోపల సంబరపడుకుంటా సంతోషపడకుంటా బ్రాహ్మణులు ఎడమ సంకల ఎద్దు మూత పంచాంగం పట్టుకొని బుర్ర వీర బుర్ర పంచేసుకున్నారు. మరి శివజాలి శంభులు పట్టుకొని చిన్న పంచెలు పట్టుకొని ఎట్లా తండ్రు పాండురంగా విట్టారు అజయ్ పండరనాథ విట్టాలో.
విఠల జయ పండరనాథ విఠల.